Hello hi friends, Hero Passion Plus first service అండి బండిది. బ్లాక్ సిల్వర్ కలర్ బండి. ఫస్ట్ సర్వీస్కి మీరు ఏం చేయాలంటే, సర్వీస్కి ఇచ్చినప్పుడు ఎంతో ముందు సర్వీసులు వేరు, ఇప్పుడు సర్వీసులు వేరు. ఇప్పుడు సర్వీస్ వచ్చేసి ఫస్ట్ సర్వీస్ వచ్చేసి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల లోపు, అంటే ఇప్పుడు బండి ఆరు వందల యాభై తిరిగింది. నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి ఆరు వేలు అన్నమాట. ప్యాషన్ ప్లస్ హీరోలో హండ్రెడ్ సీసీ బళ్ళు ప్రతి ఒక్క బండి సర్వీస్ టు సర్వీస్ ఆరు వేలు గ్యాప్ ఉందన్నమాట. ఈ ఆరు వేలు గ్యాప్ని వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే, ఇదిగోండి ఇక్కడ చూసారా, క్లచ్ అనేది ఫస్ట్ సర్వీస్కి ఇట్లా నీట్గా ఊడదీసి ఇక్కడ నుంచి చూసారా, ఈ రజన మొత్తం ఇక్కడ డస్ట్ ఉంటుంది అన్నమాట. లైట్గా రజనని క్లీన్ చేసుకోవాలి మనం. ఈ ప్లేట్ ఉందా, ఈ ప్లేట్ బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ ప్యాకింగ్ ఉందా, ఈ ప్యాకింగ్ కొత్తది వేసుకోవాలి. ఈ జల్లెడ ఉంటుందా, ఈ జ దీని మీద డస్ట్ వస్తుంది అనమాట. ఈ ప్లే ఇది వచ్చేసి ఇక్కడ ఉంటుంది, కింద ఇంజిన్ ఆయిల్ బోల్ట్ కాడ ఉంటుంది అనమాట. ఇంజిన్ ఆయిల్ పంపులోకి మట్టి అదే డస్ట్ రజన పోకుండా ఇంజిన్ ఆయిల్ పంపులోకి ఇంజిన్లోకి పోకుండా ఫిల్టర్ చేస్తుంటుంది అనమాట. అది అదొకటి క్లీన్ చేసుకోవాలి. ఊడదీసి అంటే తీసి బయటికి తీసి గాలి బయటికి తీసి గాలి పెట్టుకోవాలి. అదొకటి. ఇది ఓరింగ్ ఉందా, ఇంజిన్ ఆయిల్ దీని ఓరింగ్ అనమాట. ఇది దీని ఓరింగు ఇదొకటి కొత్తది తీసుకోవాలి. ఇంజిన్ ఆయిల్ బోల్ట్ వాచర్ కూడా కొత్తది వేసుకోవాలి. ఈ ప్లేట్ ఉందా, ప్లేట్ చూసారా అంత నీట్గా క్లీన్ చేసాము. ఇట్లా నీట్గా సర్వీస్ టు సర్వీస్ నీట్గా క్లచ్ ఓపెన్ చేసి క్లీన్ చేసుకొని ఫిట్ చేసుకుంటే మీకు స్మూత్నెస్ పెరుగుతుంటుంది. సర్వీస్ టు సర్వీస్ స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఇలా చేస్తే స్మూత్నెస్ వస్తుంది, మీకు ఇంజను పికప్ బాగుంటుంది, ఇంజన్ లైఫ్ బాగుంటుంది. ముందు మెయిన్ ఇది, దీనికోసమే క్లచ్ ఊడదీయాలి మనం. ఇక్కడ ఉన్న రజన అనేది కవర్ ఉంటుంది, దీంట్లో నుంచి ఈ రజన లోనకు పోయి క్రాంక్ అనేది దెబ్బతింటుంది అనమాట ఫ్యూచర్లో. అందుకోసమని మన హీరో వర్క్షాప్లో క్లచ్ క్లీన్ చేయటం సిస్టమ్ అనేది పెట్టారు, కంపెనీ వాళ్ళు పెట్టారనమాట. ఇది ప్రతి సర్వీస్కి క్లచ్ అనేది ఓపెన్ చేసి క్లీన్ చేయండి కంపల్సరీగా. కస్టమర్ ముందు ఓపెన్ చేసి నీట్గా క్లీన్ చేసి ఫిట్ చేయండి. కస్టమర్కి కూడా తెలిసిద్ది. బయట ఇంజిన్ ఆయిల్ మార్చుకొని పోవటం, షోరూంలో ఎందుకు ఇంత లేట్ అవుతుందని తెలియదు కదా కస్టమర్లకి. సర్వీస్కి ఇచ్చినప్పుడు లేట్ అవుతుందని అనుకుంటారు. అప్పుడు ఇట్లా నీట్గా ఊడదీసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ప్యాకింగ్ కిట్ ఇది.
నూట ఎనిమిది రూపాయలు ఉంటుంది kit. Engine oil bolt washer, O-ring, packing అన్నీ ఉంటాయి దీంట్లో కిట్లో. ఇదిగోండి, ఇట్లా నీట్గా చేసుకోండి, చేపించుకోండి. ప్యాషన్ ప్లస్ ఇది ఆరు వందల యాభై తిరిగింది రీడింగు. దీనికి వచ్చేసి లీటర్ ఆయిల్ పోస్తారనమాట. లీటర్ ఆయిల్ చూడండి, ఈ ఆయిల్ పోస్తే మినిమం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు తిరగచ్చు అనమాట రీడింగు. ఇట్లా నీట్గా వాటర్ వాష్ చేసుకొని మొత్తం వాల్ ట్యాపెట్లు, చైన్లు, బ్రేకులు, క్లచ్ మొత్తం నీట్గా చేస్తారు ఇట్లా షోరూంలో అయితే. ఇది ఫస్ట్ సర్వీస్ అనమాట. ఇది ప్యాషన్ ప్లస్ ఫస్ట్ సర్వీస్ ఇది. చూడండి, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వినుకొండ hero showroom.